Hello hi friends, welcome to our channel. ఇక అప్కమింగ్ రాబోతున్న ఎపిసోడ్ సూపర్ అంటే సూపర్గా ఉండబోతుంది. మొత్తానికి అసలు ప్రభావతి ఇంతలా మారిపోవటం ఏంటి? అసలు ప్రభావతి ఇలా మారడానికి గల కారణం ఏంటి? అసలు మీనాకి నుదుటిపై ఎందుకు ముద్దు పెట్టింది? అయినా ఒక్కసారిగా అందరూ ప్రభావతిలో వచ్చిన మార్పుని చూసి షాక్ అవుతారు. అసలు ప్రభావతి మీనాకి క్షమాపణ చెప్పటానికే వెనకడుగు వేస్తుంది. మరి అలాంటి ప్రభావతి మీనాకి ముద్దు పెట్టడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది మనం వీడియోలో చూడాల్సిందే. మరి అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే అదర్ లాంగ్వేజ్లో తెలుసుకున్న ప్రతి ట్విస్ట్ని నేను ముందుగానే మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా 1 వీక్ ముందు రాబోతున్న ప్రతి ఎపిసోడ్ కూడా మనకి 1 వీక్ ముందుగానే మన ఈ ఛానల్లో తెలుసుకోవచ్చు. ఇక అప్కమింగ్ ప్రతి ట్విస్ట్ని కూడా ముందుగానే షేర్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకుని కంప్లీట్ వీడియో చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. అయితే మొత్తానికి అందరూ ఎంతగానో చెప్పినా సరే అయినా నేను ఆ పూలమ్మేదానికి అసలు క్షమాపణ చెప్పటం ఏంటి, చెప్పను అని చెప్పేసి అయితే ఇక అనటం జరుగుతుంది. ఆ తర్వాత సత్యం వాళ్ళ అమ్మగారు వచ్చి, అంటే ప్రభావతి అత్తయ్య గారు వచ్చి కూడా చెప్పమని చెప్పినా సరే ప్రభావతి అస్సలు ముందడుగు వేయదు, అసలు చెప్పనే చెప్పదు. అయితే అత్తయ్య గారు కావాలంటే నేను మీకు క్షమాపణ చెప్తాను, సరే నాకు తెలుసో తెలియకో అంటే మిమ్మల్ని అన్నాను కదా, అందుకు మిమ్మల్ని క్షమించమని అడుగుతాను. కానీ అసలు నేను ఏం జరిగినా సరే పూలమ్మే దానికి మాత్రం నేను క్షమాపణ చెప్పను అంటూ ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. అయితే పాపం ఇక మీనా మాత్రం చాలా బాధపడుతుంది. కానీ ఏదైతేనే మామయ్య అత్తయ్య కలిస్తే చాలు నాకు, మా అత్తయ్య గారు నన్ను క్షమించమని అడగాల్సిన అవసరం లేదు, నాకు ఎలాంటి సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంతటితో ఇక్కడైతే అయిపోతుంది. ఆ తర్వాత మొత్తానికి ఇక సత్యం వాళ్ళ అమ్మగారు అయితే సరే ఇక తెలుసో తెలియకో జరిగిపోయింది, ఇక నుండి ఇలాంటి తప్పులు ఇక ఏవి జరగవు అయితే అని చెప్పేసి వాళ్ళిద్దరినీ కలిపేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. అయితే ఇక్కడ ఇలా ఉంటే ఆ తర్వాత అసలైన ట్విస్ట్ జరగబోతుంది. అది ఏంటి అంటే సడన్గా ఇక ప్రభావతి మీనా వంట చేస్తూ ఉంటే ప్రభావతి వంటగదిలోకి వెళ్ళి, అమ్మ మీనా నేను హెల్ప్ చేయనా, అయినా నువ్వు వెళ్ళి కూర్చో, నేను హెల్ప్ చేస్తాను కదా, నేను వంట చేస్తాను కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. అదేంటత్తయ్య రోజు నేను చేస్తున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు మీరు చేస్తానంటారేంటి అంటే, నువ్వు కూడా ఏదో ఒకటి జాబ్ అయితే చేస్తున్నావు, అంటే ఏదో ఒక పని చేస్తున్నావు కదా, పూలు అమ్మటం అవంతా కూడా ఒక పనే కదా, మరి మిగతా ఇద్దరు కోడళ్ళు కూడా ఇంట్లో ఏం పని చేయట్లేదు, మరి నువ్వు మాత్రమే చేయటం ఏంటి, ఇక నేను చేస్తానులే, ఇంటి పెద్దగా నేనున్నాను కదా అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన బాలు మాత్రం, ఏంటి అమ్మావతిలో ఈ కొత్త మార్పు ఏంటి, అయినా అమ్మావతేనా అసలు, ఏంటి మీనా ఈరోజు ఇంకా మనం నిద్ర లేవలేదా ఏంటి, కలకంటున్నామా ఏంటి, లెగు లెగు నిద్రలో నుండి అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. అయితే అదేంటి అయినా నేను వంట చేస్తాను అన్న దాంట్లో అంత పెద్ద తప్పేం కనిపించింది? నేను ఎప్పట్లానే ఉన్నాను అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. అయితే వీళ్ళలో ఒక షాక్ అయితే ఎదురవుతుంది. అయితే ఆ తర్వాత మొత్తానికి అందరు కూర్చొని భోజనం చేస్తూ ఉంటే అక్కడికి వచ్చిన ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది మీనాతో, అమ్మ మీనా నువ్వు కూర్చో, నేను వడ్డిస్తానులే అందరికీ అనగానే ఒక్కసారిగా డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు వడ్డిస్తావా? అసలు ఏం జరిగింది? అమ్మో ఏదో పెద్ద దయ్యమే పట్టింది అమ్మావతికి అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. మీరు ఊరుకోండి అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. అది కాదు మీనా, ఎప్పుడు లేనిది అది నీ మీద ఇంత ప్రేమ చూపించడం ఏంటి అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రభావతి ఇక నుండి తనే నా ముద్దుల కోడలు, నా బంగారు కోడలు అంటూ మీనాని తన దగ్గరగా తీసుకొని నుదుటిపై ముద్దు పెడుతుంది. అసలు ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అవును, ఈ ఎపిసోడ్ చూసే వాళ్ళు కూడా షాక్ అవుతున్నారు కదా, కానీ ఇది కల కాదు నిజమే. మరి ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. అయితే మీరు మరి ఇలాంటి ప్రతి ట్విస్ట్ని ముందుగా తెలుసుకోవాలి, ఇక నెక్స్ట్ వీడియో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. అంతేకాకుండా 1 వీక్ ముందు రాబోతున్న ట్విస్ట్లు మనం ముందుగా తెలుసుకోవాలనుకుంటే కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. రోజు చూసే వాళ్ళకి తెలుసు మన ఛానల్లో అప్కమింగ్ ట్విస్ట్ ముందుగా వస్తాయని. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ ముందుగా తెలుసుకోండి. So please subscribe and thanks for watching. Bye.